నమస్తే, నేను Dr Kishore Chandra Reddy, orthopaedician, Saisri speciality hospital, Nellore. ఈ పేషెంట్ పేరు సుశీలమ్మ, 65 ఇయర్స్, కావలి నుంచి వచ్చారు. ఈ పేషెంట్ 1 ఇయర్ బ్యాక్ పడడం వల్ల కుడి చెయ్యి ఎల్బో దగ్గర ఎముక ఇరిగింది. అప్పుడు వాళ్ళు లోకల్ గా కావల్లో ఆర్థోపెడిషియన్ కలిసి సర్జరీ చేయించుకున్నారు. అక్కడ ఆపరేషన్ చేసి ప్లేటు స్క్రూస్ వేసారు. కానీ వాళ్ళకి 4 మంత్స్ తర్వాత కూడా నొప్పి తగ్గలేదు. అప్పుడు మళ్ళీ డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే లోపల ప్లేటు స్క్రూస్ లూజ్ అయినాయి, అవి మళ్ళీ సర్జరీ చేయాలని చెప్పారు. తర్వాత వాళ్ళు 8 మంత్స్ తర్వాత అంటే ఆగస్ట్ నెలలో నన్ను వచ్చి కలిశారు. అప్పుడు చూసి ఆ ప్లేటు స్క్రూస్ లూజ్ అయినాయి, అవి మళ్ళీ ఆపరేషన్ చేయాలని చెప్పారు. కానీ వాళ్ళు రెండోసారి ఆపరేషన్ అని భయపడ్డారు. కానీ అది కంపల్సరీ చేస్తేనే సెట్ అవుతుందని చెప్పి వాళ్ళు కౌన్సిలింగ్ చేశాను. తర్వాత ఆ ప్లేటు స్క్రూస్ తీసేసి మళ్ళీ పెద్ద ప్లేట్ వేసి ఎముక కూడా మళ్ళీ తీసి పెట్టాల్సి వచ్చింది. బోన్ గ్రాఫ్టింగ్ అంటాము. ఆ బోన్ గ్రాఫ్టింగ్ పెట్టిన తర్వాత ఆమెకి ఒక 1.5 మంత్ రెస్ట్ ఇచ్చి మూమెంట్స్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు సర్జరీ చేసి 3.5 మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఆమెకి నొప్పి తగ్గింది, చెయ్యి ముడచడం చాపడం బాగా చేయగలుగుతున్నారు. ఒకసారి మూమెంట్స్ చూడండి. చెయ్యి ముడచమ్మా, చాపండి, ముడచండి. సో ఇంతకు ముందు చేతికి అస్సలు మూమెంట్స్ లేవు, ఇలా స్ట్రక్ అయిపోయి ఉండేది. ముడచడము చాపడము చేయగలుగుతున్నారు. ఇంకా కూడా ఫిజియోథెరపీ చేయడం వల్ల ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఏదైనా సర్జరీ చేసి ఫెయిల్ అయిన తర్వాత భయపడకుండా మళ్ళీ సర్జరీ చేయడం వల్ల రిజల్ట్ అనేది బాగుంటుంది. మీరు ఆర్థోపెడిషియన్ కన్సల్ట్ అయ్యి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి.